Please like and subscribe Brahmana Sankshema Vedika YouTube channel.
సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. బ్రాహ్మణుడు అనేది ప్రస్తుతం సమాజంలో ఒక జాతికి నిర్దేశించబడిన పదంగా వినిపిస్తోంది. బ్రాహ్మణ శబ్దానికి బ్రహ్మజ్ఞానం పొందినవాడు, బ్రహ్మయజ్ఞం చేయగల వేదాధ్యయనం చేసినవాడు, జ్ఞాన సంపన్నుడు అని అర్థం. బ్రాహ్మణులు అనేది ఒక జాతిగా అనుకుంటే పుట్టిన ప్రతి ఒక్కడు బ్రాహ్మణుడు కాలేడు. జన్మనా జాయతే శూద్రః సంస్కారాత్ ద్విజముచ్యతే. పుట్టినవాడు బ్రా పుట్టగానే బ్రాహ్మణుడు కాదు. సంస్కారోపవీతం వల్ల, అతను గాయత్రి మంత్రోపదేశం వల్ల అతను బ్రాహ్మణుడుగా చెప్పబడతాడు. అటువంటి పవిత్రమైన ఆచార సంపన్నమైన శ్రోత్రియ నిబద్ధత కలిగినటువంటి కుటుంబంలో జన్మించడం అనేది, బ్రాహ్మణ కుటుంబంలో జన్మించడం అనేది ఒక గొప్ప వరం. బ్రాహ్మణులలో పురోహితులు అనేటటువంటి వారు కూడా ఉంటారు. పురాహిత పురోహిత, ఎదుట వచ్చేటటువంటి కష్టాలన్నిటినీ మనకు తెలుపుడు చేసి ఆ కష్టాల్ని తీర్చగలిగిన వాడు పురోహితుడు. పురోహితులకి ఒక డ్రెస్ కోడ్ అనేటటువంటిది నియమించబడింది. పంచ ధోవతి కట్టుకుని శిఖ మీద, శిరస్సు మీద గోష్పాదముత శిఖ ఉంచాలి అని. ఆ రకంగానే పూర్వకాలం నుంచి కూడా వంశపారంపర్యంగా వస్తూ ఉన్నది ఆచారము. ప్రస్తుత కాలంలో పిల్లలు అటువంటి ఆచారానికి కాకుండా వాళ్ళు మంచిగా చదువుకొని ఇతర దేశాలకు వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కానీ ఆ ఈ ప్రస్తుత కాలంలో చదువులు బాగా పెరిగి చదువుకున్న ఆడపిల్లలందరూ కూడా పంచ కట్టుకున్నటువంటి విద్యార్థుల్ని వేదాధ్యయనం చేసిన వాడైనా సరే వివాహం చేసుకోము అని అంటున్నారు. పూర్వంలో వివాహాలు ఒక ధర్మబద్ధంగా జరిగేవి. అందుకే ధర్మపత్ని సమేతస్య అనేవారు. ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామి అనేటటువంటి మంగళప్రదమైన మంత్రాలతో పూర్వం వివాహాలు జరుగుతు జరిగిన కారణంగా సత్సంబంధాలన్నీ కలిగి సత్సంతానవంతులై హాయిగా ఉండేవారు. ప్రస్తుతం వివాహం అనేది ఒక ఈవెంట్ గాను ఒక వేడుకగాను ఉన్నది. కాబట్టి అట్లా కాకుండా పురోహితులందరూ కూడా మంచిగా వేదాధ్యయన తత్పరులై మంత్రోచ్చారణ బాగా కలిగి వివాహాలన్నిటినీ పూర్వకాలంలో వలె వివాహాలు మంత్ర మంత్ర బలంతో చేయిస్తే ప్రస్తుత కాలంలో కూడా చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఇంకా వివాహాలు విద్యార్థులు ఇతర దేశాలకు వెళ్ళి వివా ఇతర మతస్థుల్ని ఉద్యోగాలు చేసుకుంటూ ఇతర మతస్థుల్ని వివాహం చేసుకుని బ్రాహ్మణత్వాన్ని దిగజార్చుతున్నందుకు పురోహిత కుటుంబాలు కూడా చాలా నిరాశ చెందుతున్నారు. ఇంతటి సదవకాశాన్ని కల్పించినందుకు అందరికీ నమస్ నమస్కృతులు అర్పిస్తూ మామి జయోస్తు. Mamidipudi Vijaya Srinivas, Rajavolu, nine eight four nine seven zero six eight six seven.